మెట్లు ఎక్కేసేసి పైకి వచ్చేసాము. ఆల్రెడీ అవంతితో చెప్తే అవంతి మాకు రూమ్ ఇప్పించింది తిరుమలలో. తనకు బాగా తెలిసిన వాళ్ళు ఉన్నారనమాట. సో రూమ్ తీసేసుకొని మేము లోపలికి వచ్చేసాము. ఇంకొకళ్ళు రెడీ అయిపోయి శ్రీవారి దర్శనానికి వెళ్ళిపోదామని చెప్పి అనుకున్నాము. అప్పుడే టైం వచ్చేసి లెవెన్ ఓ క్లాక్ అయిపోయింది. ఎట్లాగా రెడీ అయ్యి డైరెక్ట్గా భోజనానికి వెళ్ళిపోదాము, భోజనం చేసేసిన తర్వాత లైన్లోకి వెళ్దాం అనుకున్నాం. ఎందుకంటే లేట్ అవ్వచ్చు, అంటే బాగా లేట్ అవ్వచ్చు. సో మళ్ళీ అక్కడ పెడతారు మాకు లోపల కూడా, మనకి లోపలికి వెళ్ళి దర్శనానికి వెళ్ళినప్పుడు ఒక రూమ్లో వేస్తారనమాట. మాది ఉచిత దర్శనము. అయితే అక్కడ భోజనాలన్నీ పెడతారు, కానీ ఏదైనా శ్రీవారి ప్రసాదం శ్రీవారి ప్రసాదమే కదా. సో డైరెక్ట్గా మేము భోజనానికి వెళ్ళిపోయాం అనమాట. చాలామంది చూడటానికి ఎక్కువ పెద్దగా లేరు, రష్ ఏమీ లేదు. సో అందరం ఇద్దరం అందరం కలిసి మా నాకన్నా మా హస్బెండ్కి బాగా ఇష్టం ప్రసాదం. నాకన్నా అంటే నాకు ఇష్టం లేదని కాదు, నేను టైంని బట్టి, కానీ కనీసం ఆయన అక్కడ తినాలని చెప్పి తన కోరిక అనమాట. ఎప్పుడు వెళ్ళినా సరే శ్రీవారి ప్రసాదం, శ్రీవారి భోజనం, శ్రీవారి భోజనం అంటుంటారు. అందుకని చెప్పి ఫస్ట్ భోజనానికి వెళ్ళిపోయాం. భోజనానికి వెళ్ళేటప్పుడు కింద వరకు సాంబార్ వాసన, కొబ్బరి పచ్చడి వాసన వస్తుంటుందన్నమాట. ఆ వాసన పీల్చుకుంటూ ఆ గోవిందా గోవిందా అనుకుంటూ భోజనానికి వెళ్ళిపోయాం అనమాట. నాకు చాలా ఇష్టం ఏంటంటే చాలా పద్ధతిగా ఉంటుంది భోజనాలు. టీటీడీకి బోల్డ్ అంత డబ్బులు వస్తున్నాయి, అవి ఇస్తారు ఇవి ఇస్తారు, దేవుడికి బోల్డ్ డబ్బులు అనుకుంటామా? ఆ డబ్బులంతా ఇలాగే పెడతారు. పేదవాళ్ళు, లేని వాళ్ళు, ఎక్కడెక్కడి నుంచో జర్నీ చేసిన వచ్చిన వాళ్ళు ఒక రూపాయి కూడా బయట ఖర్చు అవ్వదన్నమాట. అక్కడే భోజనాలు పెడతారు. ఎప్పుడు లేదు ఈరోజు వడ వేశారు. వడ ఆ వడ చూడగానే అబ్బాయి అంటే నిన్ను ఇన్నిసార్లు వెళ్ళినా కానీ ఎప్పుడు వడ తినలేదు, అక్కడ వడ పెట్టడం తెలియదు అనమాట. ఈసారి వడ పెట్టారు. అసలు ఆ అన్నం అలా వేస్తూ ఉంటే ఎప్పుడు సాంబార్ వస్తుందా అని చూశాను. సాంబార్ రాగానే ఒక పట్టు పట్టేశాను అనమాట. నెక్స్ట్ మజ్జిగ, సాంబార్ తర్వాత చా యాక్చువల్లీ చారు వేసుకుంటారంటారు, నేను వేసుకోను, నాకు ఎక్కువ మజ్జిగ ఇష్టం అనమాట. శుభ్రంగా మజ్జిగ కడుపు నిండా తినేసాను. తినేసిన తర్వాత దర్శనానికి వెళ్ళాము. అక్కడ ఒక పెద్ద విషయం జరిగింది. యాక్చువల్లీ చెప్పాలంటే నా దర్శనం అవ్వలేదు. దర్శనం అవ్వలేక మేము రిటర్న్ వచ్చేసామన్నమాట. కారణము అది నెమ్మది ఇలా చెప్తే మీకు కుదరదు కాబట్టి నేను నా నెక్స్ట్ వీడియోలో ఎందుకు దర్శనం కాలేదన్న వీడియో రేపే పెడతాను. రేపే మీరు చూడండి. చూసిన తర్వాత తప్పు ఎవరిదో అన్నది మీరే చెప్పండి, నాదే తప్పు ఉండొచ్చు. ఇంకా అక్కడ ఎలాగ దర్శనం అవ్వలేదు కదా, ఇంకా నైటే మనం అరుణాచలం అని అక్కడైనా దేవుడి దర్శనం చేసుకుందామని చెప్పేసి పన్నెండు గంటలకి రెడీ అయిపోయాము. పన్నెండు గంటలకి నైట్ రెడీ అయిపోయి బయటకు వచ్చామన్నమాట వెళ్దామని. కాకపోతే కొత్త రూల్స్ ఏంటంటే నైట్ పన్నెండు నుంచి పొద్దున్న మూడు గంటల వరకు కిందకి అలౌ చేయరంట. సో మళ్ళీ రూమ్లోకి వెళ్ళిపోయి ఒక రెండు గంటలు పడుకొని మళ్ళీ స్టార్ట్ అయ్యామన్నమాట అరుణాచలానికి. ఫైవ్ ఓ క్లాక్ స్టార్ట్ అయ్యాము. అక్కడ చిత్తూరు దగ్గర లాస్ట్ ఇంకా ఏమంటారు సారీ తమిళనాడుకి చిత్తూరుకి మధ్యలో ఇంక ఎండింగ్ పాయింట్లో ఒక టిఫిన్ సెంటర్ ఉంది, చాలా బాగుంది. అక్కడ శుభ్రంగా టిఫిన్ తినేసాము. టిఫిన్ తినేసేసి మళ్ళీ స్టార్ట్ అయ్యాము. అక్కడ చాలామంది నన్ను గుర్తుపట్టారు. గుర్తుపట్టొచ్చి మీరు బెస్టీస్ కదా అని అడిగారు. అవునని అన్నారు. మీ వీడియోస్ చాలా బాగుంటాయని కూడా అన్నారనమాట.
అనేసి అక్కడి నుంచి మళ్ళీ అరుణాచలంకి స్టార్ట్ అయిపోయాము. కొంచెం తొందరగా స్టార్ట్ అయ్యి ఉంటే బాగుండేది. ఒక రెండు గంటలు నిద్ర కోసం అని చెప్పి ఒక గంట వేస్ట్ అయిపోయింది. తర్వాత జర్నీ చేసుకుంటూ వెళ్ళి అరుణాచలంకి వెళ్ళేసరికి అంటే నా దరిద్రం ఎలా ఉందో చూడండి. అరుణాచలంలో ఏదో రథయాత్రలు అవుతున్నాయంట. చాలా బిజీగా ఉంది. ఎక్కడ రూమ్ కూడా దొరకలేదు. బయట పబ్లిక్ బాత్రూమ్స్లోకే ముప్పై రూపాయలు కట్టేసేసి ఒక్కొక్కరు స్నానాలు చేసేసి రెడీ అయిపోయాము. రెడీ అయిపోయి దర్శనానికి వచ్చేసాము. దర్శనానికి వచ్చింది ఫుల్ అసలు ఎంతమంది ఉన్నారంటే అంతమంది ఉన్నారు. దారిలో మేము నడుచుకుంటూ వెళ్ళాం అనమాట. ఇదేనా దర్శనానికి అని చెప్తే ఇదే దర్శనానికి అని చెప్పి అన్నారు. అక్కడ కూడా చాలామంది నన్ను గుర్తుపట్టారు, మీరు బెస్టీస్ కదా అన్నారు. ఎంత అంటే ఎంత బిజీగా ఉందంటే కనీసం దర్శనం అవ్వటానికి మూడు నాలుగు గంటలు పడుతుందని చెప్పారనమాట.
నేను ఇప్పుడు అరుణాచల గుడిలో ఉన్నాను, శివుడి దగ్గర. ఇప్పుడే ఫిఫ్టీ కే అయింది. మీరు ఎంత మంచి వాళ్ళండి, నిజంగా నాకు ఎంత సపోర్ట్ చేసినందుకు thank you so much అండి. మీ రుణం ఎప్పటికీ నేను తీర్చుకోలేను. నేను అనుకున్నాను తిరుమలలో కానీ అరుణాచలంలో కానీ ఫిఫ్టీ కే అవ్వాలని. నా ఫిఫ్టీ కే కంప్లీటెడ్ శివ. నేను ఇప్పుడు అరుణాచల శివుడి దగ్గరే ఉన్నాను.
ఈవినింగ్ సిక్స్ థర్టీకి పాండిచ్చేరి వచ్చేసామన్నమాట. వైట్ టౌన్ విల్లా అని చెప్పేసి అక్కడ రూమ్ తీసుకున్నాము. యాక్చువల్లీ అందరూ మేము ఫస్ట్లో లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు వీరాస్ అని చెప్పేసి ఆ హోటల్లో ఉన్నాము. అది చాలా కొంచెం కాస్ట్ హోటల్ అనమాట. సో అప్పుడైతే సింగిల్ రూమ్, అది ఒక్క రూమ్లో తీసుకున్నాం. ఇప్పుడు లక్కీ అందరూ ఉన్నారు కదా, టూ రూమ్స్ పిల్లలకి కూడా ఒక ప్రైవేట్ కావాలి కదా, ప్రైవేట్ స్పేస్ కావాలి కదా అని చెప్పి టూ రూమ్స్ తీసుకున్నాము. రూమ్ వచ్చి టూ ఫైవ్ చెప్పాడు. చెప్తే వెంటనే బాబు నీకు కాలు పట్టుకుంటాను రా నాయన, ఏమీ అనుకోకు, కొంచెం తగ్గించు తగ్గించు అని చెప్పేసి వాడిని బతిమలాడి బతిమలాడి అయితే కనుక సెవెంటీన్ హండ్రెడ్కి తీసుకొచ్చాను. సెవెంటీన్ హండ్రెడ్ తీసుకొచ్చిన తర్వాత అనుకున్నట్టున్నాడు ఇది ఎక్కువ ఇంకా ఎక్కువ ఎక్కువసేపు నిల్చోబెడితే కనుక వెయ్యి రూపాయలు అడుగుతుందని చెప్పి భయపడి టూ రూమ్స్ ఇచ్చారు. ఈ రూమ్లో మేము ఉన్నాము. ఆ ఫస్ట్ రూమ్లోనేమో పిల్లలు ఉన్నారు. రూమ్ బాగుంది, ఎందుకంటే రూమ్లో ఉండేది తక్కువ కదా. ఎక్కడికి ఏ హోట్ ఏ టూర్కి వెళ్ళినా ఏ గో గుళ్ళకి గోపురాలకి ఎక్కడికి వెళ్ళినా రూమ్లో ఓన్లీ లగేజ్ పెట్టుకోవడానికి మాత్రమే పనికొస్తుంది. ఆ లగేజ్ పెట్టుకోవడానికి అంత పెట్టుకోవాల్సినంత కాస్ట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదని చెప్పి తక్కువలో తీసేసుకున్నాను. పొద్దునుంచి మేము నేను ఎక్కడ అడుగు పెడితే అక్కడ దరిద్రమే. మాకు తెలీదు పా పాండిచ్చేరి రెడ్ అలర్ట్ అంట, సైక్లోన్ ఉందని చెప్పి. మేము వెళ్ళిన నుంచి ఫుల్ వర్షాలు అనమాట. సో ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి మేము బయటకు వెళ్తామంటే మేము మీతో రాము, మేము కెఫేకి వెళ్తామని అన్నారు పిల్లలు. నేను బావగారు కాస్త ఒక చిన్న హోటల్కి వెళ్ళిపోయామన్నమాట. హోటల్కి వెళ్ళిపోయి అక్కడ నైట్ డిన్నర్ చేయడానికి డిన్నర్ చేసేసాము. నైట్ పడుకొని మూడు గంటలకి మెలకు వచ్చిందనమాట. పెద్ద పెద్ద సౌండ్లు, ఉరుములు మెరుపులు వినిపిస్తున్నాయి. బావగారు లేచి ఏంటి ఇంత పెద్ద వర్షం పడుతుందంటే మనం వచ్చాం కదా ఎప్పుడైనా వర్షమే పడుతుంది అని చెప్పన్నాను. మాకు అక్కడికి వెళ్ళేసరికి రెడ్ అలర్ట్ ఏరియా అదంతా వన్ వీక్ వర్షాలని తెలీదు. లక్ ఏమిటంటే కనీసం ఒక పొద్దున్న లేచిన ఒక గంట ఒక రెండు మూడు గంటలైనా సరే కొంచెం తెల్లగా మెరుపుగా ఉందన్నమాట. పొద్దున్న లేచి టీ తాగడానికి నేను పిల్లలు వెళ్ళాము. ఇది సెకండ్ టైం వచ్చాము పాండిచ్చేరి. ఇక్కడే టీ తీసుకు తీసుకున్నాను అనమాట. కాఫీ తాగాను, చాలా బాగుంది కాఫీ. అక్కడికి వెళ్ళిపోయి కాఫీ ఆర్డర్ ఇచ్చాను అనమాట. బావగారేమో ఇంకా లేవలేదు, పడుకునే ఉన్నారు.
సో నేను వెళ్ళి బావగారికి కూడా ఒక కాఫీ తీసుకొచ్చాను. ఇద్దరం కలిసి రెడీ అయిపోయాము బీచ్కి వెళ్దామని. ఎక్కడ బీచ్కి వెళ్ళ వెళ్ళనిస్తుంది టైము, మొత్తం వర్షాలు వర్షాలు, ఏం చేయాలో అర్థం కాలేదు. బావగారు అన్నారు, నా గురించి ఏం ఆలోచించొద్దు, వర్షం గురించి ఆలోచించొద్దు, ఒక రెండు మూడు వీడియోస్ తీసుకో మర్చిపోకు అని చెప్పారు. యాక్చువల్లీ ఏమైందంటే నేను వేసుకునే డ్రెస్ వైట్, షూస్ వైట్ అనమాట. ఎక్కడ పాడైపోతామని అనుకున్నాను. తర్వాత ఫస్ట్ అక్కడ టిఫిన్కి వెళ్ళిపోదామని చెప్పేసి అక్కడ తెలి ఒక టిఫిన్ ఉందన్నమాట, ధనలక్ష్మి టిఫిన్ సెంటర్. చాలా బాగుంది. ఇడ్లీ, దోశ, పూరి అన్నీ చాలా టేస్ట్గా ఉన్నాయి. వెళ్ళి ఫుల్గా ఒక పట్టు పట్టేశాము. పొద్దున్న లేచి వర్షం తగ్గి మేము బయలుదేరేసరికి కొంచెం లేట్ అయింది కదా, టిఫిన్ కొంచెం గట్టిగా మెక్కేస్తే లంచ్ లేట్గా చేయొచ్చు అని చెప్పేసేసి అక్కడికి వెళ్ళి టిఫిన్ తీసేసుకున్నాము. యాక్చువల్ ఒక చిన్న ఒక జోక్ చెప్పాలి. మేము ఇడ్లీ ఆర్డర్ ఇచ్చాము, దోశ ఆర్డర్ ఇచ్చాము. ఇడ్లీతో పాటు ఒక వడ కూడా ఇచ్చారు, దోశతో పాటు ఒక వడ ఇచ్చారు. దానికి బావగారేమో ఓ కాంప్లిమెంటరీ ఏమో అలాగిస్తారేమో అని చెప్పి అన్నారు. లాస్ట్లో బిల్లు కట్టడానికి వెళ్తే వడ కూడా కట్టాలన్నారు. వడ ఎందుకు కట్టాలంటే ఇక్కడ అందరూ వడ తింటారండి, మీరు తింటారు అనుకున్నానని చెప్పి అన్నారు. మొత్తానికి అయితే బిల్లు అయితే కట్టేసాము. అక్కడ పాండిచ్చేరిలో బట్టలు చాలా తక్కువ కాస్టు, మరి సెంట్రల్ గవర్నమెంట్ మరి ఎందుకో తెలియదు బాగా తక్కువ కాస్ట్. సో అక్కడికి చిన్న షాపింగ్కి వెళ్దామని చెప్పేసి వెళ్ళాను అనమాట. లాస్ట్ ఇయర్ ఇక్కడే స్కెచర్స్ షూ కొనుక్కున్నాను నేను, అప్పుడు తక్కువ పడింది. సరే చెప్పులు తీసుకుందామని చెప్పి వెళ్ళాను. చెప్పులు ఆరు వేల ఐదు వందలు చెప్పింది. అదేంటమ్మా హైదరాబాద్లో ఒకటే రేట్, ఇక్కడే ఒకటే రేట్ ఏంటంటే ఆల్ ఇండియా అంతా ఒకటే రేట్ అండి, మీరు వచ్చేసరికి డిస్కౌంట్ నడిచింది కాబట్టి తక్కువ పడ్డది. ఇప్పుడు సేమ్ కాస్ట్ అంటే చెప్పే సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పెట్టి ఇప్పుడు చెప్పులు తీసుకోవాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ నేను వాడేవి స్కెచర్స్ వాడతాను, చాలా బాగుంటాయి, కాలుకి చాలా కంఫర్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. అసలు నడిచినట్టే ఉండదు, పెయిన్ తెలియదు ఎంత దూరం వెళ్ళినా. సో ఇంకా చెప్పులు క్యాన్సిల్ చేసేసుకుని పక్కనే మ్యాక్స్ ఉందన్నమాట. మ్యాక్స్లోకి వెళ్ళి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లోన రెండు ప్యాంట్లు, రెండు షక్ చొక్కాలు మీన్స్ టీ షర్ట్ షర్ట్స్ తీసుకున్నాను. అక్కడ తక్కువ అండ్ బాగా అంటే అక్కడ కొంచెం కల్చర్ వేరేగా ఉంటుంది అనమాట. ఎప్పుడైనా టూర్లు అరకు గట్ట వెళ్ళేటప్పుడు వేసుకోవడానికి బాగుంటుంది అని చెప్పేసి ఒక రెండు డ్రెస్సులు తీసేసుకున్నాను. బావగారు ఏం కొనుక్కోలేదు. చిన్నోడు మాత్రం ఒక మూడు టీ షర్ట్లు తీసుకున్నాడు తక్కువ కాస్ట్లోనే. అక్కడ నుంచి బీచ్కి వెళ్ళిపోయాం అనమాట. బీచ్లోనేమో పోలీసులు అందరూ కనీసం ఆ బీచ్ మీద ఉన్న గట్టు మీద కూడా ఎక్కొద్దని చెప్పారు. ఇది చాలా రూల్ సార్ అన్నారు. ఇంకెందుకు వచ్చి వేస్ట్ అనుకున్నాను నేను. లాస్ట్ ఇయర్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము, చాలా బాగుంది, వెదర్ కూడా చాలా బాగుంది. ఈసారి ఏమిటి ఇలా తగలడింది, అయినా ఊరుకుంటానేమిటి. మూడు వీల మూడు నాలుగు వీడియోలు పట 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 లాగేసాను అనమాట, ఆపకుండా డ్యాన్స్ చేసి. మేము నడుస్తున్నప్పుడు కూడా ఫుల్ తడిచిపోయాము. అక్కడికి అక్కడ ఎక్సర్సైజ్ చేయడానికి అది ఉందన్నమాట. నేను బావగారు కాస్త పైకి ఎక్కి సరదా సరదాగా ఆడుకున్నట్టు ఆడుకున్నాము. కానీ ఫుల్ వర్షం, మీకు అక్కడ తెలియటం లేదు కానీ అక్కడ యాక్చువల్లీ ఫుల్ వర్షం. కానీ అక్కడ అక్కడ వర్షమైనా సరే ఆ వెదర్ ఎంత బాగుందంటే అసలు చాలామంది టూరిస్టులు వచ్చారనమాట, ఫారెన్స్ ఎక్కువ వచ్చారు. నేను అట్లా రోడ్డు మీద డ్యాన్స్ చేస్తుంటే చాలామంది నిలబడిపోయి వీడియో కూడా తీసుకున్నారు. మనం ఎవరన్నా మనం ఆలోచించం కదా అసలు ఏ విషయంలో తగ్గేదేలే, అది ఎవరు చూస్తూ చూడండి, వాళ్ళు ఏమైనా చుట్టాలేమిటి, నా వీడియో కోట్ల మంది చూస్తున్నారు వీళ్ళెంత అని చెప్పేసి అక్కడ ఆ వీడియో తీసుకున్నాను అనమాట. లక్కీ అన్న అబ్బాయికి నాతో పాటు వచ్చాడు కదా, ఓపిక బాబా, హ్యాట్స్ ఆఫ్.
ఏదైనా చిన్న బిట్టు ఎక్కడైనా ఇదైతే ఆంటీ మీరు మళ్ళీ చేయండి ఆంటీ, నేను మళ్ళీ తీస్తానంటే వద్దులకి వర్షం వచ్చేస్తుంది నాన్న, తడిచిపోతున్నావు నాన్న అన్నా సరే మీరు అలా కాదంటే మీరు తీయండి నాకు ఓపిక ఉందని చెప్పేసి తీసాడనమాట. ఏదో అలా ముసలి వాళ్ళం ఇద్దరం కాస్త రొమాంటిక్గా చూసుకొని ఒక రెండు వీడియోస్, అది ఇది ఈ సీన్ మాత్రం నేను అసలు మర్చిపోలేను. అసలు మా ఆయనకు చెప్తే ఏదైనా ప ఏదైనా డ్యాన్స్ కానీ ఏదైనా చె ఒకసారి కాదు పదిసార్లు చెప్తే కానీ చేయడు. అలాంటిది నేను చెప్తా లక్కి నువ్వు తీయని చెప్పేసి నన్ను గిర్ర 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 తిప్పాడు. ఏదో దేవుడి దయ వల్ల లో బీపీ ఉంది కాబట్టి కళ్ళు తిరగలేదు, కానీ బీపీ ఉంటే అక్కడే పడిపోయేదాన్ని. అక్కడ సీతకోకచిలుక చాలా బాగుంది. ఈ ఫారిన్ కంట్రీ వాళ్ళు వచ్చి మొత్తం దాని ఫారిన్ కంట్రీయా లేకపోతే అసలు ఇది తమిళనాడా అన్నట్టు ఉంటుంది అనమాట. అక్కడ చాలా వరకు తమిళం వాళ్ళే ఉంటారు. నేను ఊరుకోనుగా, నాకు తమిళం ఇష్టం వచ్చినట్టు అన్న పేసరే పాకడా సాపడా అని చెప్పి ఒక నాలుగైదు పదాలు అయితే ఫస్ట్ నుంచి వచ్చు, అదే వాడేసేసి అందరితో మాట్లాడేసేదాన్ని అనమాట. మామూలుగా స్టిల్స్ ఇవ్వలేదు బీభత్సంగా. అయితే ఏమైంది, ఇంకా అప్పటికి పెద్ద వర్షం స్టార్ట్ అయిపోయింది అనమాట, కుంభవృష్టి బాగా అనమాట. ఇంకా తగ్గదు వన్ వీక్ వరకు అనేసరికి ఇంకా మేము ఇంకా నెమ్మదిగా ప్లాన్ చేంజ్ చేసుకుందాం అనుకున్నాం. మాకు ఊరట ఎక్కువ అనమాట, ఊబర్ ఎక్కువ అనమాట. యాక్చువల్లీ ఒక్క రోజుకే రూమ్ కట్ట ఒక్క డేకే కట్టమని చెప్పాను, నెక్స్ట్ డేకి ఆలోచిద్దాము, అన్నీ తిరిగేసిన తర్వాత అక్కడ ఏమీ ఉండదు కదా అంటే మా ఆయనేమో రెండు రోజులు సరిపోయేటట్టు కట్టేశాడు. మధ్యాహ్నానికి లంచ్ కోసం అని చెప్పి బయటకు వెళ్దామని, మా ఆయనకి సీ ఫుడ్ అంటే చాలా ఇష్టం. ఒక చేపను చేపగా ఏపి తింటారు చాలా ఇష్టంగా. అక్కడ ఉన్న బెస్ట్ హోటల్స్లో ఆ హోటల్ బాగుందనమాట. పేరు అడగండి, నాకు పేర్లు అవేం నేను చదవలేను, చెప్పలేదన్నమాట, చూడలేదన్నమాట. మొత్తానికి తెలిపి మొత్తం సీ ఫుడ్డే ఆర్డర్ పెట్టుకున్నారు. నేను సాటర్డే కాబట్టి అవేమి తిన్నాను, నేను పాస్తా ఒకటి పెట్టుకున్నాను, నెక్స్ట్ గోబీ సిక్స్టీ ఫైవ్ ఒకటి ఆర్డర్ పెట్టారు. ఫుల్గా అప్పటికి ఫుల్గా తడిచిపోయాము. మా ఆయన అయితే ఎప్పుడు తన చేపల ఫ్రై వస్తుందా అని చెప్పేసి ఎంతసేపు వెయిట్ చేశాడంటే నిజంగా ఇంకా రాలేదు, మీ అందరిది వచ్చేస్తుంది, ఇంకా రాలేదు ఇంకా రాలేదని. ఇంకొక విషయం, మేము ఇన్ని సంవత్సరాలు మేము బయటికి వెళ్ళి చాలాసార్లు ఫుడ్లు తిన్నాము, హోటల్స్కి వెళ్ళాం, కానీ ఎప్పుడు కూడా తెలియంది ఎప్పుడు టేస్ట్ చేయలేదు. కానీ మొన్న మాత్రంకి పాండిచ్చేరిలో అంత డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్ టేస్ట్ చేసామన్నమాట. చాలా చాలా బాగుంది. మా ఆయన చేప, మా పిల్లలు ఏమో అన్నీ ఆర్డర్ వచ్చిన తర్వాత ఫోటో తీసుకుంటాను నాన్న, వీడియో తీసుకుంటా అంటే ఆ చేప తన కళ్ళ ముందుంటే అసలు ఆగలేకపోయాడు. మీరు వీడియోల తర్వాత తీసుకోండి నాన్న అని చెప్పి అన్నాడు. నేను ఆగు, ఎందుకు అంత కంగారు పడిపోతున్నా, ఎప్పుడు తిన్నోడ్లాగా అని చెప్పేసి మొత్తం వీడియోలు అంతా తీసేసుకున్నాము. అప్పటికి మేము ప్లానింగ్ ఏంటి అసలు బయటికి కాదు అడుగు కూడా బయటకు పెట్టడానికి లేదనమాట. సరే అని రూమ్కి వెళ్ళిపోయి ఇంకా ఇక్కడ ఉండి కూడా వేస్టే, ఇంకా బయలుదేరిపోదామా అని చెప్పన్నారు. రేపు కూడా ఇలాగే ఉంటుందంట వాతావరణం, మళ్ళీ సండే సాయంత్రం తను వెళ్ళిపోవాలన్నమాట. సో అప్పటికప్పుడు గబ మాకు ప్యాకింగ్ సడన్గా చేయవలసిన పని ఉండదు. మా ఆయన నన్ను ఫైవ్ స్టార్ హోటలే కాదు కదా, నువ్వు సెవెన్ స్టార్ హోటల్లో పెట్టినా ఎక్కడ ఇంట్లో ఉన్నా ఎక్కడున్నా సరే పొద్దున్న అక్కడ స్నానం చేసిన తర్వాత మాసిపోయిన బట్టలు మాసిపోయిన బ్యాగ్లో పెట్టాలి, ఉతికిన బట్టలు ఉతికిన బట్టలు పెట్టాలి, ఐరన్ బట్టలు ఐరన్ బట్టల్లో పెట్టి అంత నీట్గా పెట్టుకోవాలి. రూమ్ను కూడా వాళ్ళకి అసలు పని వాళ్ళు చేయవలసిన పని లేదో బెడ్షీట్ కూడా మార్చేయాలన్నమాట, నేనే నీట్గా అన్ని పెట్టుకోవాలి. సో అవన్నీ ప్యాక్ చేసినవన్నీ కారులో ఎక్కించేస్తాను అనమాట. మీరే చూస్తున్నారు కదా ఎంత వర్షమో. నాకు ఒక చిన్నది ఏంటంటే జర్నీ చేయగలమా ఇంత వర్షంలో అని అనిపించింది, తప్పదు కదా అని చెప్పేసి ఇంక అందరం స్టార్ట్ అయిపోయాము పాండిచ్చేరి.
రిటర్న్ జర్నీ అయితే చాలా ఘోరంగా ఉంది. ఫుల్ తుఫాను వల్ల చాలా ఇబ్బంది పడిపోయాం అనమాట ఇంటికి రావటానికి. నేను ఈ వీడియోలోన అంత చిన్న చిన్న ముక్కలు తీయటం వల్ల మీకు నేను క్లియర్గా చెప్పలేకపోయాను. కానీ నెక్స్ట్ వీడియో ఈ హోమ్ అదే ఇంట్లో పనులు చేసుకుంటూ మాత్రం క్లుప్తంగా నీట్గా చెప్తాను. మార్నింగ్ హైదరాబాద్ అంటే హైదరాబాద్ ఎంటర్ అయ్యేసరికి ఎంత అయిందంటే ప తొమ్మిది అయిందనమాట. వాళ్ళు ఫుల్ స్లీప్లో ఉన్నారు అందరూ. మా చిన్న మా పెద్దోడు డ్రైవ్ చేస్తున్నారనమాట. మా చిన్నోడైతే ఎక్కి నుంచి దిగిందా, ఎక్కడి నుంచి హైదరాబాద్ నుంచి తిరుమల, తిరుమల నుంచి మళ్ళీ హైదరాబాద్ వచ్చిన దాకా పడుకునే ఉన్నాడు. నాకు కాళ్ళు చేతులు నొప్పి, భుజాలైతే లేవకుండా పోయామన్నమాట. ఎప్పుడు నా మీదే పడుకుంటాడు. వాడికి ముద్దు చేస్తూ అది చేస్తూ వాడిని పడుకోబెడుతూ లేపుతూ చచ్చూరుకున్నాను నేనైతే ఈ టూర్ అంతా. ఎప్పుడు అంతే, ఒక రోజైతే హైదరాబాద్ నుంచి అరకు పడుకున్నాడు. అరకు నుంచి హైదరాబాద్ వచ్చిన వరకు కూడా అలాగ భుజం మీదే పడుకుంటాడు అనమాట వాడు. వాడిని పోయడానికి నాకు సరిపోతుంది, అందుకే నేను బ్యాక్లో కూర్చుంటాను, ఫ్రంట్కి కూర్చోను అనమాట. అయితే మొత్తం ఇంటికి వచ్చేసిన తర్వాత మా బావగారు నైట్కి టికెట్ తీసేసుకున్నారు. సండే నైట్కి లగేజీ అంతా ప్యాక్ చేసుకున్నారు అనమాట. వచ్చిన లగేజీ అంతా తీసేసి మొత్తం ఏ బట్టలు ఏ కలర్ బట్టలు బట్టలు పక్కన పెట్టేసి వాషింగ్ మిషన్ స్టార్ట్ చేశాను. దానికి ఇంపార్టెంట్ ఏంటంటే బావగారు వచ్చినప్పుడు కొన్ని బట్టలు తీసుకొచ్చారు. ఆ బట్టలు ఉతకకుండా వెళ్ళిపోయాను కదా, అదంతా మిషన్ వేసేసాను అనమాట. మిషన్ వేసేసి ఆరబెట్టాను బావగారు బట్టల వరకు. కానీ నాకు తెలుసు ఈరోజు రాత్రి అంతా బ బట్టలు పిండుతూనే ఉండాలని చెప్పేసేసి నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. సెవెన్ ఓ క్లాక్ అట్లాగా బావగారు బస్సు అనమాట. సో తను స్టార్ట్ అయిపోయారు. బా పెద్దోడు వెళ్ళి డ్రంప్ డ్రాప్ చేయడానికి అని తీసుకొని వెళ్ళాడు అనమాట. ఇంతలో రౌడీగాడు ప్రిన్సీగాడేమో బోర్డింగ్ నుంచి వచ్చేసాయి. బోర్డింగ్ నుంచి బాగానే ఉన్నా, రేపు స్నానం చేస్తే సరిపోతుందని చెప్పి అనుకున్నాను. ఇప్పుడు అసలు విషయం ఏమిటంటే కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్లందరికీ thank you so much అండి. మీరు నాకు ఇంత బాగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను. నా వీడియోస్ మాతో పాటు వేరే వాళ్ళు కూడా చూడాలి, నా సోది మాటలు వాళ్ళు వినాలి అనుకుంటే దయచేసి వాళ్ళతో కూడా చూసి నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయించండి. ఎంతవరకు నా జర్నీ ఇంతవరకు సాగడమే నాకు గొప్ప, ఇంత మంచి ఫాలోవర్స్ రావడమే నాకు గొప్పగా నేను భావిస్తున్నానండి. మీకు నిజంగా చెప్తున్నాను, పాదాభివందనాలండి. అంత అంత బాగా నాకు సపోర్ట్ చేస్తున్నందుకు. మొత్తానికైతే మా హస్బెండ్ వెళ్ళిపోయారు. నెక్స్ట్ వీడియో కొంచెం ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ వరకు ఉంటుందన్నమాట. కొంచెం అసలు ఏం జరిగింది తిరుమలలో, నేను ఏం చేశాను, అసలు ఏం ఎంతెంత బాధలు పడ్డాము, ఏమేమి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశామని చెప్పేసి డీటెయిల్గా చెప్తాను మీకు నేను దాంట్లో. మొత్తం వా ఇక్కడికి వై హైదరాబాద్ వచ్చేసరికి వాతావరణం ఒకేసారి డల్ అయిపోయింది అనమాట. ఉతికిన బట్టలన్నీ ఎక్కడ ఆరేయాలో తెలియక బావగారు వెళ్తూ మూడు తీగలు కట్టించేసాను. ఆ తీగల్లో ఆరబెట్టేశాను మొత్తం అంతా. అయినా సరే రాత్రంతా మిషన్ నడుపుదామని చెప్పి అనుకున్నాను. ఓకేనా, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. నెక్స్ట్ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా.